చాలా గ్యాప్ తర్వాత బ్రహ్మానందం తనయుడు రాజా గౌతమ్ హీరోగా నటిస్తున్న చిత్రం బ్రహ్మ ఆనందం. హాస్య బ్రహ్మ, గాడ్ ఆఫ్ మీమ్స్ బ్రహ్మానందం తన కొడుకు రాజాగౌతమ్కు తాతగా ఈ సినిమాలో కనిపించబోతున్నారు. వెన్నెల కిషోర్, బ్రహ్మానందం ఈ మూవీలో కీ రోల్లో కనిపించనున్నారు. మళ్లీ రావా, ఏజెంట్ సాయి శ్రీనివాస ఆత్రేయ, మసూదా వంటి హిట్ చిత్రాలతో స్వధర్మ్ ఎంటర్టైన్మెంట్ ప్రేక్షకుల్లో మంచి మార్కులు సంపాదించుకుంది. హ్యాట్రిక్ హిట్ల తర్వాత ప్రస్తుతం ఓ సున్నితమైన అంశంతో బ్రహ్మ ఆనందం అనే చిత్రంతో అందర్నీ ఎంటర్టైన్ చేసేందుకు వస్తోంది. బ్రహ్మ ఆనందం నుంచి ఇప్పటివరకు రిలీజ్ చేసిన టీజర్, సాంగ్స్కు మంచి రెస్పాన్స్ రాబట్టుకోగా, ప్రమోషన్లో భాగంగా సినిమాలోని ఓ మాస్ సాంగ్ని ఆదివారం మేకర్స్ విడుదల చేశారు. రెచ్చిపోవాలే అంటూ సాగే ఈ పాటను శ్రీసాయికిరణ్ రాయగా శాండిల్య పీసపాటి స్వరపరిచారు. సాకేత్, శాండిల్య ఆలపించారు. గ్రామ జాతరల్లోని సందడిని ఎస్టాబ్లిష్ చేస్తూ ఈ పాటను తెరకెక్కించినట్టు తెలుస్తున్నది. రాజా గౌతమ్ ఎనర్జెటిక్ స్టెప్పులు ఈ పాటలో హైలైట్గా నిలుస్తాయని మేకర్స్ చెబుతున్నారు. ఇంకా ఈ చిత్రాన్ని ఫిబ్రవరి 14న గ్రాండ్గా విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు.